మొత్తానికి అది బండి తీసుకున్నాను, ఏ హాస్టల్ ఇంక డిసైడ్ అవ్వలేదు. చక్కగా ఇది కూడా చాలా మళ్ళీ గ్యాప్ వచ్చింది, మళ్ళీ టిమ్ని కలిసాను. Hi Tim, very good morning. Then this is the place where you live?
I only have one room.
Nice nice nice. So very good morning from Wayanad కాదు, నేను ఇప్పుడు కాల్పేట దగ్గర ఉన్నాను. మనకి కాల్పేట అనేది మనకి వాయనాడ్లో మెయిన్ డిస్ట్రిక్ట్, అది మెయిన్ లొకేషన్. అక్కడ మనం సుల్తాన్ బతేరి అనేది లాస్ట్ స్టాప్ వాయనాడ్కి. సో నేను అక్కడ నుండి కాల్పేటకు వచ్చి బైక్ రెంటల్స్ దగ్గరికి వచ్చాను, రాయల్ బ్రదర్స్కి. చాలా తతంగం అండి ఇక్కడ. నేను డైరెక్ట్గా నాకు ఆల్మోస్ట్ టెన్ ఏఎంకి స్టార్ట్ అయ్యాను. టెన్ ఏఎంకి టెన్ పిఎంకి స్టార్ట్ అయితే ఇక్కడ మార్నింగ్ వచ్చాను. ఇదిగోండి, ఇది రాయల్ బ్రదర్స్. ఇదంతా చాలా తతంగం, చాలా ప్రాసెస్. డాక్యుమెంట్లు ఇవన్నీ అప్లోడ్ చేయమన్నారు. చేసిన తర్వాత ఇంకా మళ్ళీ వెయిటింగ్. ఇంకా మళ్ళీ నేను అక్కడ నుండి క్రాస్ రోడ్స్కి వెళ్ళాలో. జోస్టల్ కూడా ప్రైజెస్ అనేవి ఇంక్రీజ్ చేసేసారు. జోస్టల్ అయితే నిన్న అయితే రెండు వేల ఎనిమిది వందలు మూడు రోజులకి అని చెప్పారు. ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందలు పోయి ఏకంగా మూడు వేల ఎనిమిది వందలు అన్నారు. సో క్రాస్ రోడ్స్ అనేది నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ హాస్టల్ అనేది బాగానే ఉంది. నేనైతే అక్కడికైతే వెళ్ళి హాస్టల్ అనేది తర్వాత చూపిస్తాను. మొత్తం మంచి కమ్మేసి ఉంది, ఫాగ్ అని అంతా, ఈ మొత్తం కాల్పేట అంతా. సో తీసుకోలేదు, తీసుకొని దానికి ఒక వీడియో తీసుకొని తర్వాత అయితే మీకు చూపిస్తాను. సో మొత్తానికి అయితే నా బండి రెడీ అయింది మొత్తం మొబైల్ హోటల్తోనే ఇదేని. సో ఇది టూ డేస్కి అయితే నాకు seventeen hundred twenty eight charge చేశారు. మనకంటే ఫైవ్ హండ్రెడ్ అనేది మనం ముందుగా డిపాజిట్ చేసుకోవాలి. సో బండి అంతా ముందుగానే చూసుకోవాలి, ఎందుకంటే తర్వాత మళ్ళీ ఏమైనా రిపేర్లు ఉంటే మన మీద వేస్తారు కాబట్టి చక్కగా మొత్తం అన్ని తీసి చూపిస్తున్నాను. So very good morning from Hostler అండి. సో ఇది హాస్ట్లర్ అనేది మనకి కాలపేట దగ్గర నుండి పది కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంది. సో ఈ నేనున్న ఈ హాస్ట్లర్ అంతా మీకు చూపిస్తాను. చూడండి, ఇది చాలా పెద్ద రూమ్స్ అండి. నేను హాస్టల్ కూర్గ్లో ఉన్నాను. హాస్టల్ కూర్గ్లో కూడా మనకి బాగానే ఉంటుంది. ఇక్కడ చక్కగా మనకి స్విమ్మింగ్ పూల్, ఆడుకోవడానికి యాక్టివిటీస్, స్విమ్మింగ్ పూల్, ఈ హాస్టలర్ వైఫై పాస్వర్డ్ అన్నీ కూడా గెటప్గానే ఉంటాయి. సో నేను స్విమ్మింగ్ చేద్దాం అనుకున్నాను కానీ మనకు టైం కుదరలేదు. చక్కగా మనకి చాలా బ్యూటిఫుల్ ఇది. చాలా దాదాపు సుమారు వన్ అండ్ హాఫ్ ఏకర్లో ఇవన్నీ స్థాపించారు.
సో ఎన్విరాన్మెంట్ అంటే చాలా వాయనాడులో వేడి ఎక్కువ ఉంటుంది అనుకుంటే వాయనాడులో కూడా వేడి లేదు, ఎక్కువగా వర్షమే పడుతుంది. సో కేరళ మొత్తం వర్షమేనా. మరి ఇంక తమిళనాడు వెళ్తున్నాను, తమిళనాడులో పరిస్థితి ఏంటో తెలియదు. ఇది చాలా బ్యూటిఫుల్ హాస్టల్. కాకపోతే ఓన్లీ the problem ఏంటంటే it always stays ten kilometers away from the city center. So environment అంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది చాలా పెద్దది. కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఒక నైట్ స్టే అనేది వస్తుంది. సో ఇదిగోండి, ఇక్కడ మనకి చిల్ అవడం చిల్ అవుట్ అవ్వడానికి ఎక్కువ స్పేస్ కూడా ఉంది ఇక్కడ. గేమ్స్ ఏంటి, సో ఇదిగోండి ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం, చాలా బాగున్నాయి. మనకి మినరల్ వాటర్, గేమ్స్, ఇదిగోండి వైకుంఠపాళి, స్నేక్స్ అండ్ ల్యాడర్స్. మరి ఇది కూడా మంచి గేమ్, నాకు ఈ గేమ్ పేరు ఏదో నాకు తెలియదు. ఇదైతే నిన్న వాళ్ళు ఆడారు, అటు నుండి ఒక అబ్బాయి ఇటు నుండి ఒక అబ్బాయి గోల్స్ వేయాలి. ఇది టేబుల్ టెన్నిస్. మీరు పెయింటింగ్ వేయాలంటే పెయింటింగ్ కూడా వేసుకోవచ్చు చక్కగా. చూడండి ఎన్విరాన్మెంట్ అంటే చాలా అద్భుతం. ఇంకా లైట్స్ లేవు కానీ లైట్స్ ఉంటే ఇంకా చాలా బాగా కనిపించేది. ఆ లోపల ఇంకొక రూమ్ అనేది ఉంటుంది, మీరు టీవీ కూడా ఆన్ చేసుకుని మూవీస్ చూసుకోవచ్చు. సో నాలుగు వందల యాభై రూపాయలకి ఎవడిస్తాడండి అది చెప్పాలంటే. చూడండి ఇదంతా మీరు జస్ట్ మీకు రూము బెడ్ ఒక్కటి తీసుకుంటే ఇది ప్రొజెక్టర్ ఉంది, మీ పెన్ డ్రైవ్ పెట్టుకొని చక్కగా మూవీస్ అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. ఇదంతా ఆడిటోరియం పైన వైపు. ఇది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు ఇంకొక రెండు మూడు రోజులు ఉండాలని ఉంది, కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నేను ఈ హాస్టల్ దగ్గర నుండి కాలపేట దగ్గర నుండి బండి తీసుకున్నాను. సో వాడు మాత్రం టైంకి అందించకపోతే ఓ బైక్ తీసుకున్నాను కాబట్టి సరిపోయింది. మరి బైక్ ఇప్పుడు రిటర్న్ ఇచ్చేయాలి. మళ్ళీ ఆటో కంటే ఆటోకి మళ్ళీ పదిహేను వందలు అడిగారు. సో ఆ పదిహేను వందలు ఇచ్చే బదులు నేను బండి వేసుకుని వెళ్ళి ఊటీ వెళ్ళిపోదామని చూస్తున్నాను. సో ఇవన్నీ రూమ్స్ అండి, ప్రైవేట్ రూమ్స్ ఇవన్నీ. ఇది ఎక్కువ జామున ఆరు అవుతుంది, మరి నేను ఎవరిని లేపదలుచుకోలేదు. ఇవన్నీ ప్రైవేట్ రూమ్స్ ఇవి. నా రూమ్ చూపిస్తాను. సో ఇవన్నీ డామ్ సెక్షన్స్ అండి, చాలా డామ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇలా ఉంటాయి.
సో ఇదిగోండి, ఇదే నా రూము. మరి అందరు పడుకున్నారు కాబట్టి ఎవరిని లేపదలుచుకోలేదు. సో బెడ్, మంచి దిబ్బని బ్లాంకెట్ ఇవన్నీ ఇస్తారు. నాకు ఇల్లు నచ్చింది ఏంటంటే స్పేసియస్ లాకర్ అండి. దాదాపు ట్రావెల్ బ్యాగ్స్ యాభై లీటర్ల బ్యాగులు మూడు వెళ్తాయి, చక్కగా మూడు వెళ్ళిపోతాయి. చూడండి, బాత్రూమ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వేగంగా నేను కొన్ని హాస్టల్స్లో ఉన్న ఒక రూమ్లో ఉంది బాత్రూమ్ మొత్తం, అంత పెద్దది ఉంది చూడండి. షవర్ ఇదంతా ఉంది. సో ఓవరాల్గా అయితే పర్వాలేదు, ఎందుకంటే నాలుగు వందల యాభై రూపాయలకి ఇంత ఇన్ని ఫెసిలిటీస్ అంటే చాలా ఎక్కువ. సో నేనైతే ఇదిగోండి main entrance, hostel main entrance అయితే చూపిస్తాను మీకు. ఇదంతా మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇదిగోండి, ఇదంతా ఎంట్రన్స్, వెయిటింగ్ హాల్, ఇదంతా కామన్ ఏరియా. ఇదంతా చాలా బాగున్నాయి. కాకపోతే ఒకటే మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇది కొంచెం దూరంగా ఉంది సిటీ సెంటర్కి. ఇదంతా మీరు ఫుడ్ కూడా మీరు ఏం వండనవసరం లేదండి, ఇక్కడ చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదంతా డైనింగ్ ఏరియా ఇది. సో మీరు ఏదైనా కావాలంటే అక్కడ ఆర్డర్ చేస్తే వీళ్ళన్నీ మీకు సెట్ చేస్తారు. సో హాస్టల్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ వర్త్ అనే చెప్తాను నేనైతే, ఎందుకంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, మనకి చాలా సదుపాయాలు ఉన్నాయి. బాత్రూమ్ నుండి ఆ డైనింగ్ హాల్ దగ్గర నుండి వర్క్ చేసుకోవడానికి అన్నిటికీ ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే ఇది మన సిటీ సెంటర్కి దూరంగా ఉంది. ప్లస్ ఇక్కడ ఓన్లీ ప్రైవేట్, అంటే నార్మల్గా కపుల్స్ వస్తే వాళ్ళకి ప్రైవేట్ రూమ్స్ ఉంటాయి. కాకపోతే సింగిల్గా వచ్చే వాళ్ళు ఎవరికి కూడా మనకి ఫీమేల్స్కి సెపరేట్, బాయ్స్కి సెపరేట్ ఇస్తున్నారు. So that they have to look into it and make some modifications so that people are more into engaging with people. And also మనకి ఎంగేజింగ్ ఎక్కువ ఉండాలి కాబట్టి చాలా మిక్స్డ్ డార్మెటరీస్ తీసుకునేటప్పుడు మనకి మింగ్లింగ్ అనేది ఉండాలి. మరి every one has their own preferences and choices. So అదొకటి మాడిఫై అయితే చేయాలి. ఓవరాల్గా అయితే బ్యూటిఫుల్ అండి. సో నేను ఇక్కడ నుండి నేను ఇప్పుడు హెల్మెట్ వేసుకుని బ్యాగ్ వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నాను కాదు, ఊటీ వెళ్తున్నాను. సో నేను ఇప్పుడు అర్జెంటుగా బండి రాయల్ బ్రదర్స్కి ఇచ్చేసి అక్కడ నుండి మనం కాలపేట దగ్గర నుండి సుల్తాన్ బరీకి వెళ్ళాలి. సో అక్కడ నేను stay tuned for other updates అండి. నేనైతే నాకు టైం అయిపోతుంది, అర్జెంటుగా వెళ్ళాలి.